ఇన్ని స్కాములు చేస్తున్నారు కదా, ప్రతి ఒక్క స్కామ్లో ఇరుక్కోవాలని మరి ఆమెకు ఉన్నదో ఆమె జాతకం బాగాలేదు ఈ మధ్యన, కానీ ఏదో ఒక స్కామ్లో ఇరుక్కుంటున్నారు. kavitha జైలుకి వెళ్తుందంటారా వెళ్ళారంటారా?
వెళ్ళదు, ఖచ్చితంగా వెళ్ళదు.
ఎందుకు వెళ్ళదు? ఒకవేళ వెళ్తే తెలంగాణ కార్యకర్తల్ని కానీ తెలంగాణ ఓటేసి గెలిపించుకున్న జనాల్ని అడ్డు పెట్టుకొని అల్లర్లు చేసే ప్రయత్నం కానీ ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయి?
అవి చెయ్యొచ్చు, అవి చేపిస్తారు డెఫినెట్గా. ఈ తెలంగాణలో మళ్ళీ ఇంకోసారి ప్రజల్ని రెచ్చగొట్టి, ఎలాగో ఉద్యోగాలు ఇస్తలేడు, యువతను రెచ్చగొడతారు, పిల్లల్ని రెచ్చగొడతారు. టీఆర్ఎస్ వాళ్ళు అందరు కలిసి రోడ్ల మీదకి వచ్చి మొన్ననే బండి సంజయ్ అయితే అనరాని మాట అన్నాడు అనుకోండి, ఆ వాస్తవం వేరే. మేము అది చేస్తాం ఇది చేస్తాము, లేకపోతే kavitha స్కామ్లో ఇరుక్కుంటే తెలంగాణ అగ్గి అవుతుందని ఆల్రెడీ ముందే చెప్పారు. అంటే మీరు ఏం చేయబోతున్నారు తెలంగాణని? ఆల్రెడీ తెలంగాణలో అసలు అప్పుల పాలు చేసి మమ్మల్ని బుగ్గిపాలు చేసారు మీరు. మళ్ళా మీరు రేపొద్దున తెలంగాణ కోసం ఆమె ఏదన్నా త్యాగశీలురాలు పోయి జైల్లో కూర్చుంది అని అంటే తెలంగాణ ప్రజలకి ఏమన్నా మేలు చేస్తే పోయిందా? కానీ అందరూ ఇప్పుడు అప్పట్లాగా లేరులేండి, కాలం మారింది. నువ్వు చేసిన తప్పుడు పనులకి ఎవరు తెలంగాణ ప్రజలు రెచ్చగొట్టి వాళ్ళు 4 రోజులు అల్లరి చేస్తారేమో, ఆ అల్లర్లలో కూడా ఇరుక్కుంటారు. ఎంతసేపు తప్పుని తప్పించుకోవచ్చు కొన్ని రోజులు, కానీ పూర్తిగా నిర్వీర్యం చేయలేరు కదా. ఆ తప్పు ఎప్పటికైనా తప్పు చేసినోడు ఎన్నడో ఒకరోజు ఇరుక్కుంటాడు. ఎంత పెద్దోడైనా సరే చట్టం ఆ కాసేపు అధికారంలో ఉన్నంతసేపు చట్టం కాపాడుతుందేమో, కానీ ఒక్కసారి అధికారం అంటూ పోయాక తెలంగాణలో వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో చూడండి. బండి సంజయ్ చెప్పిండు జైలు సైజు, కానీ వాళ్ళు వెయ్యరు. కానీ కాంగ్రెస్ చెప్తుంది డెఫినెట్గా వీళ్ళ కుటుంబ సపరివారంగా సోనియా గాంధీకి ఎట్లయితే కాలు మొక్కిండ్రో అట్లనే సకుటుంబంగా కాంగ్రెస్ అధికారంలోకి రాగానే డెఫినెట్గా వీళ్ళ కుటుంబం అంతా జైల్లోకి పోయేది ఖాయం. నిజంగా తెలంగాణ ప్రజలు నమ్మే వీళ్ళకు ఓటేసిన పాపానికి మేము మమ్మల్ని ఇంత ద్రోహం చేసినటువంటి వీళ్ళని ఉంచొద్దు అని తెలంగాణ ప్రజలే జైలు గోడలు బద్దలు చేసి లోపలికి పంపిస్తారు వీళ్ళని కుటుంబాన్ని.
ఓకే, అంటే ఇప్పుడు బీజేపీ పార్టీలో డీకే అరుణ గారు కానీ, గీతారెడ్డి కానీ, ఒకప్పుడు సబితారెడ్డి, సబితా ఇంద్రారెడ్డి గారు కానీ చాలా మంది, అంటే కాంగ్రెస్ పార్టీలో మహిళా మంత్రులు, మహిళలు అంటే ఎక్కువ ఉండేది కాంగ్రెస్ పార్టీలో ఒకప్పుడు.
ఎస్, అప్పుడే
అక్కడి నుంచి ఇప్పుడు పలానా పలానా పార్టీకని వెళ్ళిపోయారు.
ఎస్ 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 అమ్మా,
ఇప్పుడు చూస్తే కాంగ్రెస్ లో పెద్ద నాయకులు అంటూ కూడా ఎవరు లేరు. రేవంత్ రెడ్డి గారు ఒక్కరు బాగానే ఫైట్ చేస్తారు.
అలా అనొద్దు. ఉన్నారు, అందరు ఉన్నారు, పెద్ద నాయకులు ఉన్నారు. ఇది కాంగ్రెస్ అనేది ఓషన్, కాంగ్రెస్ ఒక ఫ్యాక్టరీ, లీడర్లను తయారు చేసే ఫ్యాక్టరీ. కాంగ్రెస్కి లీడర్లకు లోటు లేదు ఎందుకంటే నేను ఇందాకనే చెప్పిన, ఇంత మీరు స్వేచ్ఛగా ఎలా మాట్లాడగలుగుతున్నారు? మాకున్నటువంటి స్వేచ్ఛ, మాకున్నటువంటి చనువు పార్టీ మీద, మాకున్నటువంటి ఆ మమకారం. అలా మీరు ఇప్పుడు చూడండి, మీరు ఇందాక అన్నారు కదా డీకే అరుణ ఏం పొడుస్తున్నది ఆడ చెప్పండి. పోయి ఒక జాతీయ నేషనల్లో ఏదో ఒక పదవి ఇచ్చిండొచ్చు, పర్వాలేదు ఇచ్చిండొచ్చు. కానీ ఈరోజు ఆమెకి ఏం విలువ ఉంది అక్కడ నాకు చెప్పండి. సబితా ఇంద్రారెడ్డి పోయింది, ఇక్కడ తెలంగాణ భారతదేశంలోనే మొట్టమొదటి మహిళా హోంశాఖ మంత్రి రాజశేఖర్ రెడ్డి గారు ఆయనలో చేసింది. ఏం తక్కువ చేసిందని మీరు పోయినా పోనీయండి, కాంగ్రెస్కి అన్యాయం చేసిపోయినరు, మోసం చేసిపోయినరు, తిన్నంత తిన్నారు, కూడబెట్టుకున్నంత కూడబెట్టుకున్నారు, మోసేటంతా మోసుకొని పోయినరు. ఆ భుజాల మీద మోయడానికి కూడా శాతగానంత ఆస్తులు, దస్తావేజులు, డబ్బులు సంపాదించుకున్నారు. మీరు మీ 10 తరాలు సరిపోయేటంత సంపాదించుకున్నారు, సరే వెళ్ళిపోయారు. కానీ రెండో జనరేషన్ మీరుంటే రెండో జనరేషన్ పైకి రాకపోతుండే. ఇప్పుడు కాబట్టి రెండో జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి అవకాశం వచ్చింది కదా. మాలాంటి వాళ్ళు ఎంతోమంది పార్టీల మీద ఆశ పెట్టుకొని పార్టీల కోసమే డెడికేటెడ్గా పనిచేసేవాళ్ళు. మీలాంటి వాళ్ళు ఉంటే మీకే ఊడిగం చేయడం సరిపోతుండే మాకు. కానీ ఇప్పుడు అవకాశం వస్తుంది కదా, సెకండ్ క్యాడర్ ఫస్ట్ క్యాడర్ అవ్వడానికి అవకాశం వస్తుంది. లీడర్ లేననడానికి లేదు. కాంగ్రెస్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ముగ్గురు ముగ్గురు పోటీ పడుతున్నటువంటి సందర్భం ఉంది. బీజేపీకి ఈరోజు టీఆర్ఎస్ అంటే అధికారంలో ఉంది, వాళ్ళకు అఫ్ కోర్స్ ఉండొచ్చు. బీజేపీకి 119 నియోజకవర్గాలలో నాయకులు లేరు, పక్క పార్టీ నుంచి లాక్కునే పనిలో వాళ్ళు ఉంటారు. కానీ కాంగ్రెస్కి ఎంతమంది పోయినా వచ్చినా ఒక్కొక్క నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు, నలుగురు కూడా పోటీలో ఉంటారు. అంటే సెకండ్ క్యాడర్ ఇప్పుడే మేము ఊపిరి పీల్చుకుంటున్నాము, మేము కూడా పోటీకి వస్తున్నాము అనే ఆలోచనలో ఉన్నటువంటి వాళ్ళకు ఇప్పుడు ఒక మంచి ప్లాట్ఫామ్ కదమ్మా. అట్లా లేదు అనడానికి నేను చెప్తున్నా కదా, ఈరోజు ఈటల రాజేందర్ టీఆర్ఎస్ నుంచి పోయిండు, అక్కడ ఎందుకు పనికి రాకుండా ఉన్నాడు బీజేపీలో పోయి. ఈరోజు డీకే అరుణ, మీరు అన్నట్టు డీకే అరుణ ఏం చేస్తుంది, సబితా ఇంద్రారెడ్డి ఏం చేస్తుంది, ఈమె పద్మ, ఈమె పేరేంది, ఆమె ఏంది మహిళా కమిషన్ ఉంది చూడు, సునీతా లక్ష్మారెడ్డి, ఆమె ఎక్కడ కనబడుతుందమ్మా? మహిళా కమిషన్ ఒకటి ఇచ్చేసి లోపల కూర్చోబెట్టిండు.
అవును.
కాంగ్రెస్ పార్టీ మంత్రిని చేసింది, సబితా ఇంద్రారెడ్డికి మంత్రిని చేసింది, డీకే అరుణని మంత్రిని చేసింది.
లేనట్టే ఉంది.
మహిళలు లేరంటారు. ఇప్పుడు ఉన్నటువంటి సెకండ్ జనరేషన్లో ఊపుతో ఉన్నటువంటి మహిళలు చాలామంది ఉన్నారు. మేము అంటే ఇప్పుడు మాకు అధికారం రావాలి, మేము కూడా పవర్లోకి రావాలి అనే ఆలోచనలు ఉన్న వాళ్ళు మేము గట్టిగా పనిచేస్తాం కదా. మీరు ఆల్రెడీ అనుభవించిన వాళ్ళు ఇటన్న పోతారు, ఇటన్న పోతారు, ఎటు గాలిస్తే అటు పోతారు. కానీ మేము పట్టుకొని పార్టీకి పట్టుకొని పార్టీ కోసం, కార్యకర్తల కోసం, నమ్ముకున్నటువంటి తెలంగాణ ప్రజలు నమ్ముకున్నటువంటి కాంగ్రెస్ కోసం పనిచేస్తాం కదా. మాకు అట్లాంటిది ఏం లేదు, మా పార్టీలో సముద్రం.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.